అంత్య దినాలలో ప్రజలు తమ పొరుగువారిని ఎలా ప్రేమించాలో తెలియక తమ గురించి మాత్రమే ఆలోచిస్తూ అహంకారంగా మరియు సులభంగా కోపానికి గురవుతారని బైబిల్ సెలవిస్తుంది. దేవుడు ఎల్లప్పుడూ మీ దుష్టలోకపు మాదిరిని అనుసరించక పై విషయాలపై మన మనసులను నిలపవలెనని బోధిస్తున్నారు. పిల్లలు తమ తల్లిదండ్రులను పోలి ఉండవలెను. మీరందరూ తన పరిశుద్ధ బలిదానం ద్వారా మిమ్మల్ని రక్షించిన దేవుని ప్రేమను పొందుకుంటున్నారు. కాబట్టి ఆయన పిల్లలుగా మీరు దేవుని వైఖరిని కలిగి ఉంటూ మీ మంచి క్రియల ద్వారా దేవుణ్ణి మహిమపరచవలెను. దేవుడు శుద్ధి చేయని పాపాలతో నిండిన మీ స్వభావాన్ని మంచి స్వభావంలోకి మారుస్తున్నారు. వారు మంచి చేపలను బుట్టలలో సేకరించి చెడ్డ వాటిని పారవేశారని ఉపమానం సెలవిస్తున్నట్లుగా దేవుడు మంచి నుండి చెడును వేరు చేయును. దేవుడు కేవలం ఎవరినైనా పరలోకానికి తీసుకెళ్లరు. దయగల, అందమైన స్వభావం గలవారు, తమ కంటే ఇతరులను గొప్పగా భావించేవారు, దేవుని వాక్యములను గైకొనేవారు మాత్రమే అక్కడికి వెళ్ళగలరు. దేవుని వాక్యము మీకు ఆత్మ మరియు జీవము, మరియు అది మీకు పరలోకపు మహిమ. దేవుని వాక్యమునకు దగ్గరగా ఉండటమనగా దేవునికి దగ్గరగా ఉండటము. మీరు దేవుని మంచి వాక్యములను విని వాటిని ఆచరణలో పెట్టినప్పుడు దీవించబడెదరు మరియు అందమైన పరలోక రాజ్యంలో నిత్యము దేవునితో ఉండెదరు. మన వల్లే మన పొరుగు వారిని మనం ప్రేమించినట్లయితే నిరంతరం జీవించదమని తండ్రి మనకు బోధించారు. మన ప్రక్కన ఉన్నవారి మనోభావాలను గాయపరచకూడదు. బదులుగా మనం వారిని సంతోషపెట్టుటకు, కష్టాలను ఎదుర్కొన్నప్పుడు ఓదార్చుటకు, అంత సవ్యంగా జరుగుతున్నప్పుడు అభినందించుటకు ప్రయత్నించవలెను. మన పొరుగు వారిని ప్రేమించే మార్గము ఇది కాదా? రండి, గాయపరిచే మాటలు మాట్లాడక లేక సులభంగా కోపగించక ప్రజలు కోపాన్ని చల్లార్చే మంచి మాటలను ఉపయోగిద్దాం. ఆత్మలను రక్షించుటకు మనం అనేక మంచి క్రియలు చేయవలెను. మీ మంచి క్రియలను చూస్తూ ప్రజలు సత్యమును వింటారు మరియు మీరు ప్రచారం యొక్క ఫలాలను ఫలించగలరు. దేవుడు అపవాదికి విరోధంగా నిలబడండి, శత్రువుల వలె ఉన్న మీ సహోదర సహోదరులను ప్రేమించండి అని సెలవిచ్చారు. ప్రేమించుట అనగా క్షమించుట.
మీరు మీ సోదర సోదరులను క్షమించినప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమించి మిమ్మల్ని పరలోకానికి తీసుకెళ్తారు. మీరు ఇతరులను తీర్పు తీర్చకుండా వారిని క్షమించినట్లయితే దేవుడు మీ పాపాలకు తీర్పు తీర్చారు మరియు దానిని నొక్కడం ద్వారా, కదిలించడం ద్వారా ఆయన మీకు ఎక్కువ ఆశీర్వాదాలను ఇచ్చును. పిల్లలు తమ తల్లిదండ్రులను సంతోషపరిచే ఏదైనా మంచి విషయాలను చేసినప్పుడు తల్లిదండ్రులు వారికి ఎక్కువగా ఇష్టపడే వాటిని ఇవ్వరా? మీరు దేవుని విస్తారమైన ఆశీర్వాదాలను పొందాలనుకుంటే మీరు మంచి పిల్లలుగా మారవలెను. ఆత్మిక కుమ్మరి అయిన దేవుడు పరలోకానికి తీసుకెళ్లబడే మనలను మంచి పాత్రలుగా చేస్తున్నారు. పరలోకానికి వెళ్ళుటకు మనం మంచి పాత్రలుగా మారవలెను. దేవుని ఆజ్ఞలను గైకొనుటకు, ఆయనతో నడుచుటకు ప్రయాసపడే వారు అందమైన మృదువైన హృదయాన్ని కలిగి ఉండుటకు క్రొత్తగా జన్మించెదరు. దేవుడు ఒకరినొకరు క్షమించండి అని చెప్పినప్పుడు క్షమించండి. దేవుడు మంచి వ్యక్తిగా ఉండండి అని చెప్పినప్పుడు మంచి వ్యక్తిగా ఉండండి. దేవుడు మిమ్మల్ని మలిచిన విధంగా ఆయనకు విధేయతగా ఉన్నట్లయితే అప్పుడు మీరు పరలోకంలో గొప్ప స్వాగతాన్ని పొందుకుంటారు. మీరు పాపులను మారుమనసు వద్దకు నడిపించి వారిని పరలోకానికి తీసుకువచ్చినప్పుడు దేవుడు చాలా సంతోషిస్తారు. రండి, మరణిస్తున్న ఆ ఆత్మలను మారుమనసు వద్దకు నడిపించి నీతివంతులుగా మార్చి తండ్రి కొరకు బహుమతులుగా వారిని పరలోకానికి తీసుకెళదాం. తనను విశ్వసించి ఆయన వాక్యములను గైకొను వారి కొరకు దేవుడు అధిక ఫలములను ఫలించేలా అనుమతించును. మీరు మంచిగా అందంగా మారి ఐక్యంగా ఉన్నప్పుడు దేవుడు మీకు ఆశీర్వాదాలను, నిత్య జీవమును ఇచ్చును. రండి, ప్రేమ ద్వారా ఐక్యంగా ఉందాం. ఇప్పుడు ప్రజలు కంగారుగా మరియు భయపడుతున్నారు. రండి, వారిని సీయోనుకు నడిపిస్తూ ప్రేమతో కూడిన మంచి క్రియలు చేద్దాం. తద్వారా వారు వినాశనములు తప్పించుకొని నిత్య జీవము కలిగి ఉందురు. దేవుని వాక్యములో జీవము అని విశ్వసిస్తూ దయచేసి వాటిని ఆచరణలో పెట్టండి. మీరు దేవుణ్ణి సంతోషపెట్టగలిగేలా, మీ పేర్లు పరలోకంలో నక్షత్రాల వల్లే యుగయుగాలుగా ప్రకాశించగలిగేలా, దేవుని బుట్టలో ఉంచబడగలిగే మంచి పిల్లలుగా మారుతారని నేను ఆశిస్తున్నాను.